హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sunitha talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? నేను చాలా చాలా బాగున్నాను. మీ అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు కామెంట్ చేయండి. అండ్ చాలా డేస్ గ్యాప్ తర్వాత నేను వీడియో చేస్తున్నాను అనమాట. అండ్ ఈరోజు చాలామంది అబ్బాయిలు కామన్ ప్రాబ్లం ఏంటి అంటే, సో ఎవరినైనా వాళ్ళు లైక్ చేస్తున్నా, లవ్ చేస్తున్నా ఏంటంటే నెక్స్ట్ మినిట్ వాళ్ళకి ఏమనిపిస్తుంది అంటే, I mean మనం ఏదైనా ప్రపోజల్ పెడితే అసలు వాళ్ళు మనల్ని యాక్సెప్ట్ చేస్తారా లేదా, ఒకవేళ మేబీ నో అంటే మన సిచ్యువేషన్ ఏంటి, సో లేదంటే అసలు వాళ్ళు మనకి సెట్ అయిపోవాలి ఈజీగా అంటే అసలు మనం ఏం చేయాలి, అండ్ ఇలాంటి థాట్స్ చాలామందికి వచ్చే ఉంటాయన్నమాట. బట్ ఈరోజు నేను మీకు మాత్రమే, అబ్బాయిలు మీకు మాత్రమే అనమాట. సో ఎవరైనా సరే, ఎలాంటి అమ్మాయి అయినా సరే, అండ్ మీరు ఇష్టపడుతున్నట్లయితే వాళ్ళు మీకు అలా కనెక్ట్ అయిపోవాలి అంటే మీరు ఏం చేయాలో చెప్తాను. అంటే కామన్ గర్ల్స్ మెయిన్గా ఒక అబ్బాయి నుంచి ఏం ఎక్స్పెక్ట్ చేస్తారు అనేది మీకు కొంచెం ఐడియా ఉన్నట్లయితే వాళ్ళు మీకు ఈజీగా సెట్ అయిపోతారనమాట. ఆ పాయింట్స్ ఏంటి అనేది నేను షార్ట్కట్లో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో మాత్రం స్కిప్ చేయొద్దు. కాకపోతే నా స్మాల్ రిక్వెస్ట్ ఏంటంటే, కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసేసేయండి. అండ్ దాంతోపాటుగా బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. నేను పెట్టే వీడియోస్ మీ వరకు వచ్చేస్తాయి. So first and important point ఏంటి అంటే టైం అనమాట. ఖచ్చితంగా చెప్తున్నానండి, మీకు ఎంత పాసిబిలిటీ ఉంటే అంతవరకు కూడాను వాళ్ళకి టైం అనేది కేటాయించండి. ఎందుకంటే ఈ పర్సన్ మనకి కరెక్ట్గా అంటే ఎక్కువ టైం అంతా స్పెండ్ చేస్తున్నారా లేదా, మనకి ఇంపార్టెన్స్ ఇస్తున్నారా లేదా, మనల్ని కేర్ చేస్తున్నారా లేదా అనేది అమ్మాయిలు అంచనా వేస్తారు అనమాట. సో అలాంటి టైంలో మీరు ఆ టైంని ఎలా యూజ్ చేసుకుంటున్నారు, ఆ టైంని వాళ్ళకి ఎలా కేటాయిస్తున్నారు అనేది చాలా వాల్యుబుల్ అనమాట. సో మీరు అంటే మీ వర్క్స్ ఉన్నా సరే చూసుకోండి, హ్యాపీగా కంప్లీట్ చేసేసుకోండి. ఈ బ్యాలెన్సింగ్ టైం ఏదైతే ఉంటుందో అది ఖచ్చితంగా వాళ్ళతో స్పెండ్ చేయండి. సో వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అండ్ మీకు ఎంత క్లోజ్ అవుతారు అంటే, ఎప్పుడైనా ఒక ఒక పర్సన్ మనకి క్లోజ్ అవ్వాలంటే డెఫినెట్లీ మనం ఇచ్చే టైమే చాలా ఇంపార్టెంట్ అని నేను చెప్తాను. మనం వాళ్ళకి ఎంత టైం ఇస్తామో వాళ్ళు మనకి అంతే టైం కేటాయిస్తారు. అండ్ అంటే వాళ్ళు మిమ్మల్ని మనసు అర్థం చేసుకున్న తర్వాత ఈ పర్సన్ మనల్ని ఎంత ఇష్టపడుతున్నారు, ఎంత కేర్ చేస్తున్నారు, ఎంత ఎఫెక్షన్ పెంచుకున్నారు అనేది వన్స్ వాళ్ళకి అర్థమైన తర్వాత మీరు అనుకునే దానికన్నా కూడా డబల్ వస్తుంది రిటర్న్ అనేది మీకు. అండ్ అందుకే నేను చెప్తున్నాను, అండ్ వీలైనంత వరకు మోస్ట్లీ మీ టైం ఏదైతే ఉంటుందో అది వాళ్ళకి కేటాయించేసేయండి. అండ్ సెకండ్ వన్ ఏంటి అంటే బ్యూటీ. వాళ్ళ బ్యూటీ ఏదైతే ఉందో దాన్ని పొగుడుతూ ఉండండి. అది ఎలా అనిపించాలి అంటే, అండ్ మీ అందరికీ అనిపించవచ్చు అండ్ అంటే అస్తమానం పొగుడుతూనే ఉండాలా ఏంటి అని, బట్ అలా కాదు. ఎలా అంటే మనం ఏది కూడా రియాలిటీగా అనిపించాలి. ఇప్పుడు వన్స్ మీరు ఇష్టపడుతున్న గర్ల్ ఫ్రెండ్ I think ఏదైనా ఒక మంచి డ్రెస్ వేసుకున్నాం అండ్ నీకు నిజంగా ఈ డ్రెస్ చాలా బాగుంది, నీ కలర్కి బాగా సెట్ అయ్యింది అండ్ పర్ఫెక్ట్గా ఉంది అండ్ అలా చెప్పాలి. కానీ ఏదో ఆర్టిఫిషియల్గా ఏదో మనం పొగిడేస్తున్నాం అనేది వాళ్ళకి తెలియకూడదు. అలాగే హెయిర్ స్టైల్ కూడా, ఈరోజు నువ్వు ఈ జడ వేసుకున్నావు చాలా బాగుంది, ఇదే మెయింటైన్ చెయ్యి, నీకు బాగుంది.
లేదంటే ఇంకే సంథింగ్ సంథింగ్ అనమాట. ఏదైనా సరే ఒక బ్యాంగిల్ వేసుకున్నా, ఒక వాచ్ పెట్టుకున్నా, I think and బాగుంది అని చెప్పండి. అది ఎలా అంటే చాలా న్యాచురల్గా అనిపించాలి గైస్. నేను మళ్ళీ చెప్తున్నాను, కావాలనే ఏదో అని అని వాళ్ళకి అనిపించకూడదు. అలాగా కన్నింగ్గా అదే స్మార్ట్గా యాక్ట్ చేస్తున్నారు మన దగ్గర అని అనిపించకూడదు. చాలా జెన్యున్గా ఉండాలి అండ్ హానెస్ట్గా ఉండాలి, రియాలిటీగా అని వాళ్ళకి అనిపించాలి. అలా మీరు ఖచ్చితంగా పొగిడారు అంటే మాత్రం వాళ్ళు మీకు ఫిదా అయిపోవాల్సిందే. నెక్స్ట్ ఇంకొక పాయింట్ ఏంటి అంటే మీరు కోప్పడినా సరే వెంటనే బుజ్జగించడం కూడా నేర్చుకోండి. అండ్ ఇది ఒక సినిమాలో డైలాగ్ అని మీరు అనుకోవద్దు, బట్ ఎస్పెషల్లీ నిజానికి వస్తే అది చాలామంది అమ్మాయిలు ఎక్స్పెక్ట్ చేస్తారు అనమాట. సో కోప్పట్టం తప్ప నేను ఎప్పటికీ చెప్పను. ఆల్మోస్ట్ చాలామందికి ఏదన్నా సిచ్యువేషన్ మనకు అది కరెక్ట్గా కన్వే అవ్వట్లేదు అంటే ఆటోమేటిక్గా కోపం వచ్చేస్తూ ఉంటుంది. కానీ ఆ తర్వాత మళ్ళీ వెంటనే మనం ఎంతసేపట్లో రియలైజ్ అవుతున్నాము, ఎంతసేపట్లో క్లోజ్ అవుతున్నాము, వాళ్ళు మళ్ళీ మనం ఎలా బుజ్జగించుకుంటున్నాము అనేది ఇంపార్టెంట్ ఇక్కడ. సో అలా మీరు సంథింగ్ మీ ఇద్దరి మధ్య ఏదైనా చిన్న చిన్న డిస్టెన్స్ వచ్చినా, డిస్టర్బెన్స్ వచ్చినా, సో వెంటనే వాళ్ళని కొంచెం మీరు బుజ్జగించుకోవటం, I think okay ఇది నా రాంగ్ ఉంది, ఓకే I'm sorry, ఇంకోసారి రిపీట్ అవ్వదు, లేదా ఓకే అండ్ ఏదో ఒకటి వాళ్ళని కొంచెం నవ్వించే ప్రయత్నం చేయటం కానీ, లేదా మూడ్లో నుంచి బయటకు తీసుకురావటం కానీ, ఇలాంటివి డెఫినెట్లీ చేయండి. వాళ్ళు ఎవరైనా సరే మీకు అలా పడిపోవాల్సిందే అనమాట. అంత బాగా వర్కౌట్ అవుతుంది. అంటే బుజ్జగించటంలో ఉన్న మ్యాజిక్ చాలామంది అబ్బాయిలకు తెలియదు అనమాట. వన్స్ ట్రై చేసి చూడండి, మీకు వర్కౌట్ అవ్వకపోతే అడగండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి వాళ్ళ పనులను మెచ్చుకుంటూ ఉండండి. వాళ్ళు ఏదైనా ఒక వర్క్ చేసి వచ్చారు, లేదా స్పెషల్గా ఏదో సంథింగ్ చేశారు అనుకోండి, అది మీకు మంచిగా నచ్చింది అనుకోండి, ఖచ్చితంగా అది ఎక్స్ప్రెస్ చెయ్యండి. సో నువ్వు ఈ గుడ్ వర్క్ చేసావు, ఒక మంచి పని చేసావు, నాకు చాలా బాగా నచ్చింది, అలా మెచ్చుకోండి. అండ్ డెఫినెట్లీ మీరు అలా మెచ్చుకోవటం వల్ల వాళ్ళకి తెలియకుండా ఒక యాక్టివ్నెస్, ఒక హ్యాపీ ఫీల్ అనేది ఆటోమేటిక్గా జరుగుతుంది అనమాట. ఎప్పుడైనా నార్మల్గా తీసుకున్నా కూడా మీ అందరికీ ఇది తెలిసిన విషయమే అనుకోండి, ఎవరైనా మనల్ని కొంచెం మంచిగా పొగిడారు అనుకోండి, సో నీకు ఒక మంచి జాబ్ వచ్చింది, ఖచ్చితంగా పొగుడుతారు నలుగురు, ఏ నువ్వు సూపర్, నువ్వు ఒక మంచి జాబ్ కొట్టేసావు, నిజంగా నీ కష్టానికి తగ్గ ప్రతిఫలం వచ్చింది ఈరోజు, నైస్, కీప్ it up అని అంటారు. ఓకే, అలానే ఇక్కడ కూడా ఏంటంటే మీరు కూడా మీ పార్ట్నర్ని, మీ గర్ల్ ఫ్రెండ్ని ఏదన్నా చేసినప్పుడు, ఏదన్నా స్టడీలో కానీ, జాబ్ పరంగా కానీ, లేదా నార్మల్గా సొసైటీ పరంగా కానీ ఏదన్నా ఒక మంచి పని చేసినప్పుడు ఖచ్చితంగా మీరు మెచ్చుకోండి, చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు వాళ్ళు అనమాట. ఆటోమేటిక్గా మీకు క్లోజ్ అయ్యే ఛాన్స్ కూడా ఉంటుంది ఇక్కడ. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి రెస్పెక్ట్ అండి. రెస్పెక్ట్ నిజంగా చాలా ఇంపార్టెంట్. మనం ఎవరి ముందు రెస్పెక్ట్ చేసినా చేయకపోయినా మనం ఇష్టపడుతున్న పర్సన్ ముందు ఆ పర్సన్కి రెస్పెక్ట్ ఇవ్వాల్సిందే. సో అంటే ఇప్పుడు ఎందుకంటే మీరు ఇష్టపడుతుంది ఒక పర్సన్ని, ఒక అమ్మాయిని మీరు ఇష్టపడుతున్నారు, లేదా I think ఎవరైనా కానీ ప్లేస్లో ఒక అబ్బాయిని ఒక అమ్మాయి ఇష్టపడుతున్నా కానీ మీరు బయట ఎలా ఉంటారో పక్కన పెట్టేసేయండి ఫస్ట్.
కానీ మీరు ఒకరికొకరు రెస్పెక్ట్ ఇచ్చుకోలేదంటే ఆ రిలేషన్షిప్కి వాల్యూ ఉండదు అనమాట. అండ్ ఫ్యూచర్లో కూడా మీకు చాలా అంటే చాలా గొడవలు వస్తూ ఉంటాయి. బట్ కానీ ఈ గొడవలు కామన్ అయినా కూడాను కాంప్రమైజ్ అయితే ప్రాబ్లం లేదు. కానీ అది ఒక డెలికేటెడ్గా చేసుకున్నారు అనుకోండి, ఖచ్చితంగా అది ప్రాబ్లమే అవుతుంది ఇక్కడ. సో అలాగే మీరు ఎప్పుడూ కూడాను మీ పార్ట్నర్కి రెస్పెక్ట్ ఇవ్వండి. సో అది మీరు సింగిల్గా ఉన్నా నలుగురిలో ఉన్నా డెఫినెట్లీ వాళ్ళకి అంటే కేర్ చేసేటప్పుడు దాంతోపాటుగా రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడండి. సో అండ్ చాలామంది ఎవరున్నారో ఎవరు లేరు అనేది కూడా పట్టించుకోరు, ఎలా పడితే అలా మాట్లాడేస్తూ ఉంటారు. పక్కన మనుషులు ఉన్నారా లేదా అనేది కూడా కనీసం కామన్ సెన్స్ లేకుండా బిహేవ్ చేస్తూ ఉంటారు. కానీ ఇక్కడ మీకు ఒక అమ్మాయి ఎక్స్పెక్ట్ చేసేది ఏంటి అంటే ఇదే. సో నేను ఇష్టపడుతున్న పర్సన్ కానీ నన్ను ఇష్టపడే పర్సన్ కానీ ఫస్ట్ నాకు వాల్యూ ఇవ్వాలి, నాకు రెస్పెక్ట్ ఇవ్వాలి అనే కోరుకుంటారు. సో కాబట్టి ఇది కూడా ఇంపార్టెంట్ పాయింట్గా తీసుకోండి. సో ఇవన్నీ చాలా చాలా సింపుల్ అనమాట, మీరు ఏం పెద్దగా కష్టపడేవి కాదు కాబట్టి ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. ఆఖరిగా ఇంకొక పాయింట్ ఏంటి అంటే వాళ్ళకి నచ్చేవి కొని పెడుతూ ఉండండి. అంటే ఇది చాలామంది అనుకుంటూ ఉంటారు నచ్చేవి ఏంటి, ఏం కొని పెట్టాలని. అలా కాదండి, వాళ్ళకి కొన్ని ఇష్టాలు ఉంటాయి. అంటే ఏంటి, ఇప్పుడు ఒక పర్సన్కి ఇప్పుడు మీరు ఇష్టపడుతున్న వాళ్ళకి ఏదో ఒక ఇష్టం ఉంటుంది, చిన్న చిన్న ప్లేసెస్ చూడటం ఇష్టం ఉండొచ్చు, లేదా చిన్న చిన్న గిఫ్ట్స్ వాళ్ళు ఎక్స్పెక్ట్ చేయొచ్చు, ఇలాంటివి కూడా ఉంటాయన్నమాట. అవి మీరు కొంచెం అబ్జర్వ్ చేసుకొని వాళ్ళకి ఏమైతే ఇష్టం అనేది, వాళ్ళకి ఫుడ్ ఇష్టమా లేకపోతే ఇంకేమన్నా ఇష్టమా ఏంటి అనేది తెలుసుకొని మీరు పెద్ద కాస్ట్లీ కాస్ట్లీ కాకపోయినా కూడాను నార్మల్గా సింపుల్గా కూడాను వాళ్ళకి ఏం లైక్ చేస్తున్నారు ఎక్కువగా అనేది తెలుసుకోగలిగితే బెటర్ అనమాట. వాళ్ళకి ఏం ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు అనేది తెలుసుకొని వాళ్ళకి అది తీసివ్వడానికి ట్రై చేయండి. ఎప్పుడైనా అంటే నార్మల్ గర్ల్స్ థింకింగ్ అనమాట ఇవన్నీ కూడా, ఓవర్ థింకింగ్ అని కూడా నేను చెప్పను. కామన్గా అనుకునే అమ్మాయిలు ఇవే ఎక్స్పెక్ట్ చేస్తుంటారు ఒక అబ్బాయి దగ్గర నుంచి. సో ఇలా ఉండాలి, ఇలా మాట్లాడాలి, ఇలా టైం స్పెండ్ చేయాలి, ఇలా వెళ్ళాలి, ఇలా తీసుకోవాలి, ఇట్లాంటివి ఉంటాయి కాబట్టి నేను కామన్గా చెప్తున్నాను అనమాట. సో ఇవన్నీ డెఫినెట్లీ ట్రై చేసి చూడండి. అండ్ హానెస్ట్గా చెప్తున్నాను గాయస్, మీరు నేను చెప్పిన ప్రతి ఒక్క పాయింట్ మీరు చెయ్యండి. డెఫినెట్లీ వాళ్ళకి మీ పైన అదే సేమ్ ఒపీనియన్ ఉంటే మాత్రం ఖచ్చితంగా మీకు దగ్గర అవుతారు. అండ్ ఈ వీడియో నిజంగా మళ్ళీ మళ్ళీ మీరు ఓపెన్ చేసి కూడా చూస్తారు అనమాట. అండ్ ఈ వీడియో అండ్ ఎంతటితో ఎండ్ చేస్తున్నాను. మీకు నచ్చితే ఒక చిన్న లైక్ అండ్ షేర్ కూడా చేయండి. మీ ఫ్రెండ్స్ ఎవరికైనా ఖచ్చితంగా హెల్ప్ అవుతుంది ఈ వీడియో చూస్తే అని మీకు అనిపిస్తే ఖచ్చితంగా షేర్ కూడా చేసేసేయండి. కొత్తగా వాచ్ చేస్తుంటే సబ్స్క్రైబ్ కూడా చేసేసేయండి. ఇన్స్టా ఐడి, మెయిల్ ఐడి కూడా ప్రొవైడ్ చేస్తున్నాను, వన్స్ అది కూడా చెక్ చేసేసుకోండి. Thank you so much guys మీ అందరి సపోర్ట్కి. And take care, bye bye, keep smiling.